హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు కృత్తిక కాబట్టి నేను కృత్తిక దీపాన్ని పెట్టుకుంటున్నాను. సో ఆ దీపం ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకుంటారు, పెట్టుకోవడం వల్ల ఫలితాలు ఏంటి, అసలు ఎప్పుడు వస్తుంది కృత్తిక అనేది, ఎందుకు చేసుకుంటారు అని మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఆ పూజ కూడా ఎలా చేసుకుంటారు అనేది అయితే వీడియోలో చూపిస్తాను. సో ముందుగా పూజని ఎలా జరుపుకుంటారు అనేది అయితే చూపిస్తాను. తర్వాత ఎప్పుడు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు అనేది అయితే చెప్తాను. జనరల్గా ఇంట్లో ఎవరైనా పూజ చేసుకునేటప్పుడు ఇల్లులు అవి క్లీన్ చేసుకోవడము, దేవుడి రూమ్ క్లీన్ చేసుకోవడము, అలానే దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడము, ఇవన్నీ మామూలే. సో ఇవన్నీ నేను వన్ డే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకే రోజు అన్నీ చేసుకోవాలంటే కూడా కష్టము. ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటే పూజ కొంచెం త్వరగా అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పూజలు చేసుకునేటప్పుడు ముందు రోజే ఇల్లుని ఎలా శుద్ధం చేసుకోవాలి, అలానే పూజ గదిని, అలానే దేవుడి పటాలని కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
అలానే
ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే ముందు బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను కృత్తిక దీపం పెట్టుకోవడానికి.
తాను
సో మూడు పిడికిళ్ళ బియ్యం అయితే తీసుకొని ముందుగా నానబెట్టేసుకుంటున్నాను. కనీసం ఈ బియ్యము వన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలి, ఎందుకంటే పిండి కొట్టేటప్పుడు మళ్ళీ బరక బరకగా లేకుండా ఉంటుంది. సో ఇక్కడ నానబెట్టే గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. ఇది కూడా మన పూజలో ఒక భాగమే, ఎందుకంటే గడపకు పూజించుకోవడం వల్ల అంతా మంచిగా జరుగుతుంది.
గడపకి
గడపకి పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సో నేను ఎవ్రీడే అయితే గడపకు పసుపు కుంకుమ ఏం పెట్టను, ఇలా పండగలు ఏమైనా వచ్చినప్పుడు అండ్ అలానే శుక్రవారం మంగళవారం ప్రత్యేకంగా అయితే గడపకు పసుపు కుంకుమ పెట్టి గడపకి రెండు వైపులా రెండు పిడికిలతో ఉప్పు అయితే పెడతాను. ఇది డైరెక్ట్గా కూడా పెట్టకూడదు, ఎడమ నుంచి కుడివైపు సైడు, కుడి నుంచి ఎడమ వైపు సైడ్ అయితే మన చేతుల్ని క్రాస్గా పెట్టి రెండు పిడికిలతో ఉప్పు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను గడప మీద ఒక నిమ్మకాయ కట్ చేసేసి ఒక దానికి పసుపు ఇంకొక దానికి కుంకుమ అయితే పెడుతున్నాను.
ఇందాక
ఒక ఉప్పుని ఏ విధంగా పెట్టామో అలానే నిమ్మకాయల్ని కూడా అదే విధంగా పెట్టాలి.
అలా
సో ఇలా పెట్టడం వల్ల నరదిష్టి ఉండదు, అలానే చెడు అనేది ఇంట్లోకి ఏది రాదు అని నమ్మకం. సో అందుకోసమే నేను మంగళవారం శుక్రవారం మాత్రం ఇలా చేస్తాను. ఇక్కడ గడపకు పూజించుకోవడం అయితే అయిపోయింది. అండ్ అలానే పూజకి పూలు పళ్ళు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
నా పనులన్నీ
అన్నీ పూర్తయిపోయి వచ్చేసరికి ఇక్కడ బియ్యం కూడా నానిపోయాయి. సో బియ్యాన్ని క్లీన్ చేసుకొని బియ్యం కొంచెం పొడిబారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. పిండిని అయితే మెత్తగా ఆడించుకోవాలి. పిండిని పౌడర్లా చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి.
కంపల్సరీగా బెల్లం వేయాలి, ఎందుకంటే స్వామికి బెల్లం ప్రీతి కాబట్టి. ఇంకా పూలు, పళ్ళు, ప్రసాదం అన్నీ తీసుకొని దేవుడి రూమ్లోకి వచ్చేసాను.
పూజను మొదలుపెట్టే
మొదలుపెట్టే ముందర నేను ఇంట్లో అన్నీ ఒక్కరోజు ముందే శుభ్రం చేసుకున్నాను కాబట్టి పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటున్నాను ముందుగా.
కనీసం
కనీసం వారంలో ఒక్కరోజైనా ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. ప్రత్యేకంగా శుక్రవారం రోజు కనుక ఇలా చేస్తే మరీ మంచిది. ఇప్పుడు ఎప్పట్లాగానే రోజు మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదా, సో అలా పూలతో అయితే దేవుడి పటాలన్నిటికీ అలంకరించుకుంటున్నాను. రోజు వార దీపారాధన ఎలా చేసుకోవాలి అని చెప్పి ఒక వీడియో అయితే ఆల్రెడీ చేశాను. అండ్ అలానే సంధ్యాదీపం ఎలా వెలిగించాలి, ఎలా చేసుకోవాలి అని కూడా ఒక షార్ట్ వీడియో అయితే చేశాను. ఈ రెండు లింకులు అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మన ఛానల్లో వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం రోజువారా చేసుకునే దీపారాధన వెలిగించేసుకొని పటాలన్నిటికీ అయితే పూలతో అలంకరించేసుకుని ఇప్పుడు మనం వెలిగించిపోయే కృత్తిక దీపం సుబ్రహ్మణ్య స్వామి కోసము. ముందుగా స్వామివారి ఎదురుగా ఒక ప్లేట్లోకి వీలైతే అరిటాకు లేదంటే తమలపాకు వేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని గురుగులాగా చేసుకోవాలి.
కొని ఈ
పిండి గురుగును చేసుకునే ముందర నేను పిండిని మూడు సార్లుగా అయితే తీసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఒక్కసారిగా తీసుకోవచ్చు, లేదంటే మూడు సార్లుగా పెట్టుకోండి.
ఈ
పిండి గురుగుని చేసేటప్పుడు ఒక్క చుక్క నీళ్ళు అయితే వేసుకొని పిండిని బాగా క్రాక్స్ లేకుండా అయితే గురుగులాగా చేసుకోవాలి. నీళ్ళు ఒక్క చుక్క మాత్రమే వేయాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ పలచగా అయిపోయి గురుగు అవ్వడం కష్టం అన్నమాట. సో ఒక్క చుక్క నీళ్ళు వేసుకొని నీట్గా చేసుకోవచ్చు, క్రాక్స్ లేకుండా అయితే చూసుకోవాలి. పూజను మొదలు పెట్టినప్పటి నుంచి అయిపోయేంత వరకు మనసులో హరోహర అనంటూ ఆ సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ తలుచుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను గురుగు చేయడం అయితే అయిపోయింది. నేనైతే చిన్నదిగానే చేసుకున్నాను. ఈ పిండి గురుగులో ఇప్పుడు నెయ్యినైతే వేసుకోవాలి. నేనైతే ఆవు నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పువ్వొత్తును తడుపుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
నేతిలో
ఈ దీపం వెలిగించే ముందర మన మనసులో ఏ సంకల్పంతో అయితే ఈ దీపాన్ని వెలిగిస్తున్నామో ఆ సంకల్పాన్ని ఆ దేవుడికి చెప్పుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపాన్ని లక్ష్మీదేవితో పోలుస్తాం కాబట్టి ఈ దీపం చుట్టూరు పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. అలానే తాంబూలము, పూలు, పళ్ళు పెట్టేసి దేవుడికి నా సంకల్పాన్ని అయితే తెలియజేసుకుంటున్నాను. సో ముందుగా మీరు ఈ దీపాన్ని ఏ సంకల్పంతో చెయ్యాలి అనుకుంటున్నారో అదే ఆ సంకల్పాన్ని ముందుగా దేవుడికి చెప్పుకోవాలన్నమాట. సంకల్పం అంటే ఏంటి అని చెప్పి కొంతమందికి డౌట్ రావచ్చు. సంకల్పం అంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసము, అలా భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉండడం కోసము, పిల్లల చదువుల కోసము, అలానే ఆరోగ్యం మెరుగు కోసము, ఇలా మన సంకల్పం తెలుపుకొని స్వామికి ద్వీపం అయితే వెలిగించుకోవాలి.
భార్య
అయితే ఈ ద్వీపాన్ని వెలిగించేటప్పుడు మనం మన నమ్మకాన్ని ఆ దేవుడి మీద అనేది పెట్టాలి. నమ్మకంతో చేస్తే ఆ దేవుడైనా కరుణించకుండా ఉంటాడా చెప్పండి మీరే.
ఇప్పుడు దీపం వెలిగించుకున్న తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఇంట్లో ధూపాన్ని అయితే వేసుకోవాలి.
ఈ ధూపాన్ని దేవుడి రూమ్లో వేసిన తర్వాత ఇంట్లో ఉండే నలుమూలలా ఈ ధూపాన్ని వేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది.
ఇది
ఇందాక పసుపు నీళ్ళు చల్లుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇప్పుడు మళ్ళీ సాంబ్రాణి వేసుకున్నా కూడా నెగిటివ్ ఎనర్జీ పోతుంది అని అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు.
మన ఇంట్లో మన పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడంటే అక్కడ తిరిగేసి వస్తారు. అలానే హస్బెండ్ కూడా బయటికి వెళ్ళి ఎక్కడంటే అక్కడ తిరిగేసి వస్తారు.
ఏ సమయం ఎలా ఉంటుందో చెప్పలేం కదా, అందుకోసమే ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి వారానికి ఒక్కసారైనా.
ఇంట్లో
ఇంట్లో ఉండే మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడంలో తప్పేం లేదు కదండి.
ఇంకా ఇక్కడ చివరిగా అయితే టెంకాయ కొట్టేసుకొని
స్వామికి హారతి అయితే ఇచ్చేసి మనం కూడా కర్పూరం హారతిని కళ్ళకద్దుకొని స్వామికి నమస్కరించుకుంటే ఇంతటితో కృత్తిక దీపం ఎలా పెట్టుకోవాలి, దాని పూజా విధానం చెప్పడం అయితే అయిపోయింది.
మనం అలానే ఎలా చేసుకోవాలో కూడా చూపించాను. ఇప్పుడైతే ఎందుకు జరుపుకుంటారు, దాని ఫలితాలు ఏంటి అని అయితే చెప్తాను.
నేనైతే మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్యం కోసం అయితే ఈ దీపాన్ని పెట్టుకుంటాను.
మంచి
ఇలా మీరు కూడా మీ వాళ్ళ అంటే మీకోసం కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ కోసమైనా కావచ్చు. నేను ఆల్రెడీ అయితే చెప్పాను సంకల్పం అంటే ఏంటి అని అని చెప్పి.
పిల్లలు
పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసము, ఆరోగ్యం మెరుగు కోసము, అండ్ అలానే పిల్లల చదువుల కోసము, భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉండడం కోసం అయితే ఈ దీపాన్ని పెట్టుకుంటారు. సో ఈ దీపాన్ని ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే చేసుకుంటారు.
అంటే
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా ఒక్కో పద్ధతి అయితే ఉంటుంది కదా. సో దాని ప్రకారం అయితే నేను చెప్తున్నాను.
సో
దాని పరంగా చూసుకుంటే నేను ఏదైనా నాకు తెలిసి తెలియక నేను ఏదైనా తప్పు చేస్తే క్షమించండి.
అయినా నమ్మకంతో చేయాలి కానీ దేవుడి కరుణ మనపై ఎప్పుడూ ఉంటుంది.
అలానే దాని ఫలితం కూడా మనకు దక్కుతుంది. ఇంతవరకైతే ఎందుకు జరుపుకుంటారు అని అయితే చెప్పాను. ఇప్పుడు ఎప్పుడు జరుపుకుంటారు అనేది చెప్తాను.
ఇది జూలై ట్వంటీ ఫోర్ కదా. సో ఈ మంత్ ఎప్పుడు వచ్చింది? రెండో తారీఖు. చూడండి, ఇక్కడ ఒక గుర్తు కనిపిస్తుంది కదా మీకు, స్టార్ గుర్తు. స్టార్ గుర్తు రెండో తారీఖు అయితే వచ్చింది. అండ్ అలానే ఇక్కడ కనిపిస్తుంది కదా కృత్తిక అని. సో అలా వచ్చినప్పుడు ఇదిగో ఇలా స్టార్ గుర్తు కనిపిస్తుంది కదా, అదే మనకు గుర్తు కృత్తిక అని అని చెప్పి. సో అండ్ అలానే ఈ మంత్లో అయితే టూ టైమ్స్ వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే ఆడి కృత్తిక అని అని చెప్పి సుబ్రహ్మణ్యం స్వామిది పుట్టినరోజు. సో ఈ మంత్లో అయితే టూ టైమ్స్ అయితే వచ్చింది. ఇది ఒకటి. అండ్ అలానే చూసారు కదా ఇక్కడ కృత్తిక కనిపిస్తుంది కదా.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఆడి కృత్తిక, ఇది ముప్పయో తారీఖు, ఇదే మంత్ ముప్పయో తారీఖు కూడా వచ్చింది. సో ఈ మంత్ టూ టైమ్స్ వచ్చింది కాబట్టి ఓకే, కానీ ఎవ్రీ మంత్ అలా అయితే రాదు, ఒక్కసారి మాత్రమే వస్తుంది.
సో నేను ఈ వీడియో పెట్టేటప్పటికి ఒకసారి అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు జూలై థర్టీకి ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలానే నమ్మకం ఉంటే ఎవరైతే ఎవరైనా చెయ్యాలి అనుకుంటే చేసుకోవచ్చు. అండ్ అలానే ఇక్కడ మనకి టైమింగ్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ రెండో తారీఖు కృత్తిక రాత్రి మూడు నలభై నిమిషాల కల్లా వెళ్ళిపోతుంది. ఇక్కడ ముప్పయో తారీఖు కృత్తిక పగలు పదకొండు నలభై నాలుగు కల్లా వెళ్ళిపోతుంది. కాబట్టి మనము ఈ టైం లోపలే పెట్టుకోవాలి. ఇక్కడ రెండో తారీఖు వచ్చేసి కృత్తిక రాత్రి మూడు నలభై దాకా ఉంది. దాని ముందు రోజు అయితే భరణి అనేది నాలుగు ఇరవై ఐదు కల్లా వెళ్ళిపోతుంది తెల్లారుజామున. సో తెల్లారుజామున నాలుగు ఇరవై ఐదుకి వెళ్ళిపోతే కృత్తిక నాలుగు ఇరవై ఆరు నిమిషాల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మనము ఈ టైం లోపల ఈ రెండిటి ఈ రెండిటి మధ్య టైం లోపల ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ కృత్తిక అనేది చూడండి పగలు పదకొండు నలభై నాలుగు అయితే వెళ్ళిపోతుంది కదా. సో మార్నింగ్ నుంచి మనం ఈ టైం లోపలే పెట్టుకోవాలి. పదకొండు నలభై లోపలైతే ఈ కృత్తిక దీపాన్ని అనేది పెట్టుకోవాలి. ఎవరికైనా నమ్మకం అనేది కుదిరితే ట్రై చేయండి ఒకసారి.
సో ఇప్పటి వరకు అయితే ఎప్పుడు జరుపుకుంటారని అయితే చెప్పాను. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, కృత్తిక దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, కృత్తిక ఎలా జరుపుకుంటారు, ఎప్పుడు జరుపుకుంటారు, కృత్తిక దీపం పెట్టుకోవడం వల్ల ఫలితాలు ఏంటి అని అయితే చెప్తానన్నాను. వీటన్నిటి గురించి నేను పూర్తిగా చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.